అంపశయ్యంపై ఉన్న భీష్మ పితామహ కృష్ణుడితో, వాసుదేవ, నాకు నా ముందు పది జన్మలు గుర్తున్నాయి. నేను ఎలాంటి పాపము చెయ్యలేదు. అయినా కూడా నాకు ఈ అంపశయ్యం ఎందుకు లభించిందో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భీష్మునితో, పితామహ, ఇప్పుడు మీరు అనుభవిస్తున్నది ముందు పది జన్మల్లోని కర్మ వల్ల కాదు, ఇది అంతకంటే ముందు జన్మలోనిది. అప్పుడు మీరు ఒక రాజకుమారుడు అడవిలో వెళుతున్నారు. మీకు మార్గం మధ్యలో ఒక పాము కనిపించింది. మీరు దాన్ని చంపలేదు, కానీ దాన్ని మీరు దూరంగా విసిరేశారు, ఎందుకంటే అది ఎవర్ని కాటువేయకూడదని. కానీ ఆ పాము ముళ్ల పొదల్లో పడిపోయింది. దాన్ని మీరు గమనించలేదు. ఆ పాము ముళ్ల కంచెలో ఇరుక్కుపోయి ముళ్ళన్ని దాని శరీరంలోకి దిగిపోయాయి. అది ఎంత బయటపడదామని ప్రయత్నిస్తే అంతగా దాని శరీరంలో ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. చాలా రోజుల పాటు ఆ పాము అక్కడే నరకయాతన పడుతూ ఉండిపోయింది. అప్పుడే అది భగవంతుడిని ప్రార్థిస్తూ, ప్రభు, దీనికంటే నన్ను చంపేసి ఉండొచ్చు కదా అని కోపంగా, ఎవరైతే నాకు ఈ పరిస్థితిని కల్పించారో వాళ్లకు కూడా ఇలాగే జరగాలని దాని చివరి క్షణాల్లో వేడుకుంది. తమరు మీ ముందు పది జన్మల్లో ఎలాంటి పాపం చెయ్యలేదు కాబట్టి మీకు ఈ శిక్ష దొరకలేదు. కానీ ఈ జన్మలో మీ కళ్ల ముందే ఒక స్త్రీకి అన్యాయం జరుగుతుంటే మీరు ఆపలేదు. ఆ క్షణమే మీరు ఈ పాపంలో భాగమయ్యారు. కాబట్టి ఎలాగైతే ఆ రోజు ఆ పాము ముళ్ల పొదల్లో చిక్కుకుందో, అలాగే ఈ రోజు మీరు అంపశయ్యంలో చిక్కుకున్నారు. మీరు ఎంతటి కర్మనైతే చేస్తారో అది మీకు తప్పకుండా జరుగుతుంది, అది ఈ జన్మలోనైనా లేదా మరుజన్మలోనైనా అని కృష్ణుడు భీష్మునికి వివరిస్తాడు.